మీ ఇంట్లో మంచి జరిగి ఉంటేనే నాకు ఓటేయండి అని అడిగిన భారతదేశంలోని తొలి నాయకుడు జగన్మోహన్ రెడ్డి మాత్రమేనని ఆత్మకూరు పదమూడవ వార్డు కౌన్సిలర్ తోకల తిరుపతమ్మ అన్నారు. జగన్ చెప్పిన నవరత్నాలన్నీ ప్రతి ఇంటికి అందాయని, ప్రతి ఒక్కరూ ఎంతో సంతోషంగా ఉన్నారని, ఈసారి కూడా జగన్మోహన్ రెడ్డి భారీ మెజారిటీతో ముఖ్యమంత్రి కావడం తథ్యమని తిరుపతమ్మ అన్నారు. రామనారాయణ రెడ్డి గారు మీరు ఏ పార్టీ గుర్తు మీద గెలిచారో ఒక్కసారి గుర్తు చేసుకోండని పదమూడవ వార్డు కౌన్సిలర్ తోకల తిరుపతమ్మ సెటైర్స్ వేశారు. ఏ పార్టీలోకి నిన్ను తీసుకోకుండా ఖాళీగా తిరుగుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి పిలిచి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి మిమ్మల్ని ఎమ్మెల్యేగా గెలిపించారని గుర్తు చేశారు. అలాంటి పార్టీ ఈరోజు నీకు భూతంలాగా కనిపిస్తోందా అని ప్రశ్నించారు. ఏ రోజు ఏ పార్టీలో ఉంటావో నీకే తెలియదని, నీలాంటి వ్యక్తిని నమ్మి ఆత్మకూరు ప్రజలు పొరపాటున కూడా ఓటు వెయ్యరని ఈ సందర్భంగా తిరుపతమ్మ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ముప్పై ఐదు వేలకు పైగా మెజారిటీతో విక్రమ్ రెడ్డిని గెలిపించుకుంటాము అంటున్న పదమూడవ వార్డు కౌన్సిలర్ తిరుపతమ్మతో మా నెల్లూరు జిల్లా ప్రతినిధి Srinivasulu Reddy face to face.
చెప్పండి, రామనారాయణ రెడ్డి గారు గతంలో కాంగ్రెస్లో ఉన్నాడు, తర్వాత tdp లోకి వెళ్ళారు, తర్వాత వైసీపీలోకి వచ్చారు, మళ్ళీ tdp లోకి వెళ్ళారు. ఇలా పార్టీలు మారే వ్యక్తిని నమ్మవచ్చా? మీ యొక్క సపోర్ట్ ఎలా ఉండబోతుంది ఈ ఎలక్షన్?
ముందుగా మా ఎమ్మెల్యే గారు అయినటువంటి విక్రమ్ రెడ్డి గారికి నా నమస్కారాలు. ఇక్కడ ఉన్న మహిళలకి అందరికీ నా నమస్కారాలు. ఈరోజు రామనారాయణ రెడ్డి గారు మొన్నటి వరకు వైఎస్ఆర్ పార్టీలో ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడేమో తెలుగుదేశంలోకి వెళ్ళంగానే వైఎస్ఆర్ పార్టీ ఒక భూతంలాగా, వాళ్ళంతా దొంగల్లాగా, దోపిడీదారుల్లాగా కనిపిస్తున్నారు. మొన్నటి వరకు నువ్వు ఇక్కడే ఉన్నావు, అప్పుడంతా మంచిగా కనిపించిన జగనన్న ఈ ఆత్మకూరు నియోజకవర్గము కానీ నెల్లూరు నియోజక నెల్లూరు అంతా కూడా బాగానే కనిపించింది. ఇప్పుడు వెంటనే ఎందుకు మారిపోయారు? దాంట్లోనే కనిపిస్తుంది. వీళ్ళంతా గుంపులు గుంపులుగా వచ్చి ఏదో చేయాలనుకుంటున్నారు కానీ ఏమీ చేయలేరు. ఎందువల్లంటే మన జగనన్న ఒకటే చెప్పారు, నా మేనిఫెస్టో చూడండి, నేను దాన్ని అమలు చేశాను, నీ ఇంటికి మీ ఇంటికి మంచి జరిగింది, మేలు జరిగింది అంటేనే నాకు ఓటేయండి. ప్రతి మహిళని తన తోబుట్టువులాగా అమ్మఒడేశాడు. ఒక మధ్య వయసురాలైన ఒక అక్కకి చేయూత పథకం దాకా దగ్గరయ్యాడు, ఆసరా పథకం ద్వారా దగ్గరయ్యాడు, ఒక చిన్న పిల్లలకి తను మేనమామ అయ్యాడు, అవ్వాతాతలకి ఒక బిడ్డ అయ్యాడు. ఇలా ప్రతి ఒక్కరిని తను ఓన్ చేసుకొని వాళ్ళతో సంబంధం కలుపుకున్నాడు. కానీ అతను వేరే వ్యక్తి అని ఎవ్వరు అనలేరు. ఎందువల్లంటే ఆయన జగన్ మా మా తమ్ముడని నేను చెప్పగలను, ఎందుకంటే నేను అక్కని అతనికి. అలా ప్రతి ఒక్కరూ ఆయనంటే అంత అభిమానము, ప్రేమ, గౌరవము అన్నీ పెంచుకున్నారు. ఆయన మీద ఉండే ప్రతి అభి అతని అతని మాట నమ్మకము, పని నమ్మకము, ప్రేమ నమ్మకము, ప్రతిదీ నమ్మకం. అందువల్ల ప్రతి ఒక్కరిని అతన్ని నమ్ముతారు. కానీ ఇలాంటి వాళ్ళు ఆ పార్టీలో కాసేపు, ఈ పార్టీలో కాసేపు గ్రూపులు చేసుకొని bjp వాళ్ళతో కాసేపు, వైసీపీ bjp తో కాసేపు, మళ్ళీ janasena పార్టీతో కాసేపు అందరినీ కలుపుకొని వచ్చినా కూడా ఎందుకు భయపడుతున్నారు? ఒక్కరే సింగిల్గా రావచ్చు కదా. పద్నాలుగేళ్ళు నేను ముఖ్యమంత్రిగా చేసినానన్న చంద్రబాబు నాయుడు సింగిల్గా రావచ్చు. లేదు నాకు నలభై ఏళ్ళు ఇండస్ట్రీ అంటున్నాడు, సింగిల్గా రావచ్చు. రాలేకపోతున్నారు. ఎవరు కూడా ఎందుకు భయపడుతున్నారు? ఇతని అభివృద్ధిని చూశారు. ప్రతి మనిషి సిద్ధం సభ, నిన్న జరిగిన సిద్ధం సభ చూస్తే ప్రతి మనిషి ముఖంలో చూడండి ఎంత సంతోషం, ఎండ లెక్క పెట్టడం లేదు, ఏ దానికి భయపడడం లేదు. ప్రతి ఒక్కరు ఆనందంతో వాళ్ళ ముఖాల్లో ఉన్న ఆనందం చూస్తే మా జగనన్న రేపు గెలవడం ఖాయం, సీఎం అవ్వడం ఖాయడం ఖాయం. అదే కాకుండా మాకు ఇక్కడ మన రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి ఎంత ముఖ్యమో మా మా నియోజకవర్గానికి మీ ఎమ్మెల్యే గారు విక్రమ్ రెడ్డి గారు అంతే ముఖ్యం. ఎందువల్లంటే వీరి కుటుంబము త్యాగాలకు కూడా నిదర్శనం. ఎందుకంటే మన రాజమోహన్ రెడ్డి తన ఎంపీ పదవిని కూడా తృణప్రాయంగా తీసేశారు, వద్దని. పార్టీ కోసము త్యాగాలు చేయటమే కాకుండా మన గౌతమన్న ఎలాంటి వాడో ప్రతి ఒక్కరికి తెలుసు, ఆయన చిరస్మరణీయుడు. ఎందుకంటే అతన్ని ఎవరు మర్చిపోలేరు. కానీ ఎక్కడో బిజినెస్ చేసుకుంటున్నా ఈ ప్రజలు ఏమైపోతారో, అతను చనిపోవడంతో మనకు ఆత్మకూరు నియోజకవర్గంలో ఒక లోటు ఏర్పడింది. ఎలాగా ఇది ఎట్లా అని ప్రజలందరూ అల్లకొల్లోలంలో ఎంతో బాధలో ఉన్నారు. ఆ టైంలో నేనున్నానంటూ విక్రమన్న మా అందరి ముందుకు వచ్చాడు. తను బిజినెస్ను, కోట్ల వ్యాపారాలను వదులుకొని ఈ ప్రజలకు సేవ చేయటమే నా ముఖ్య ఉద్దేశము. తమ కుటుంబం అంతా రాజకీయ కుటుంబంగా రాజకీయ కుటుంబంగా ఉన్నప్పటికీ ప్రజలకు ఎంత అందుబాటులో ఉన్నాడంటే మాకందరికీ తెలుసు విక్రమన్న ఎలాంటి వాడు. నేనంటే నా పేరు తెలుసు, నేను తెలుసు, అలాగే ఇక్కడ ఉన్న ప్రతి మహిళ తెలుసు. కానీ ఇంతకు ముందు ఉన్న ఎమ్మెల్యేలకి ఎవరన్నా ఒక మహిళ తెలుసా, ఒక కౌన్సిలర్ తెలుసా? ఏమీ తెలియదు. కాబట్టి మేమందరం విక్రమన్నతోటే ఉండి బంపర్ మెజారిటీతో గెలిపించి మళ్ళీ ఎమ్మెల్యేని చేసుకొని మరి మంత్రిగా కూడా మేము చూడాలని కోరుకుంటున్నాం.